అయితే నిన్న రక్ష బంధన్ వీడియో ఒకటి పెట్టినా కదా, పెట్టేసరికి అది నాతో అనలే కానీ మా డాడీతో అని అన్నది అన్నట్టు మా అమ్మ, ఎందుకు అట్లా పెట్టిన వీడియో అని. ఎందుకు అట్లా పెట్టిన వీడియో అని అంటే మా డాడీ రిప్లై ఇచ్చాడు, వానికేదో బాధ అనిపించింది ఉండొచ్చు, సో అందుకే పెట్టిండు అని మా డాడీ చెప్పిండట. సో ఎందుకంటే ఫన్నీ అని కాదు, లైక్ ఎలా అంటే ఆల్టర్నేట్గా చూసుకుంటే ఒక ఆల్టర్నేట్గా చూసుకున్నారు తప్పించి ఒక బంధంలో ఎవరు చూడనప్పుడు మనిషికి ఎట్లా అనిపిస్తుంది? ఓకే, అడొక ఆల్టర్నేట్ వాళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళ ఓన్ ఉన్నోళ్ళు ఉంటే ఓకే, వాళ్ళు లేరు కాబట్టి వీని కడితే అయిపోతుంది. ఏదో మంది బాధకు మంది చుట్టూ వాళ్ళు అంటారు కదా, వాళ్ళు ఏం చేసి వాళ్ళ కడితే ఏంది ఇదేంది అని ఒక మాటతోనే అది బలవంతంగా ఏదో వచ్చిన ప్రేమ తప్పించి వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు నా వాళ్ళే, వాళ్ళకి మేము తప్ప ఎవరున్నాం అనే ఒక ప్రేమతో నచ్చి కట్టినాం కాదు కాబట్టి అందుకే అన్న. సో ఇక్కడ ఇప్పుడు ఎందుకు ఫీల్ అవుతున్నావు అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా అంతే. నేను ఫీల్ అయ్యేది ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు. ఫీల్ అవ్వడానికి అయిపోయింది, అది ఏదో రోజు అయిపోయింది. సో ఎప్పుడైతే కట్టడం అయిపోయిందో అప్పటి నుంచి అయిపోయింది. సో ఉంటుంది కదా ఎవరికైనా కూడా, చిన్నప్పటి నుంచి కట్టిన వాళ్ళు సడన్గా ఆపుకుంటా మళ్ళీ కట్టుకుంటా ఆపుకుంటా కట్టుకుంటా అది ఏంది అన్నట్టు. ఒక బంధానికి వాల్యూ లేనప్పుడు మనుషులకు ఏమనిపిస్తుంది, అరే ఏంట్రా ఇది అనిపిదా. సో మీకు ఓకే రెస్పెక్ట్ ఉంది, వాటి మీద ప్రేమ ఉంది అని అనుకున్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా వచ్చి కడతారు ఎవరైనా సరే. సో చాలా చూసిన నిన్న వీడియోస్ వచ్చిన చూడుర్రి, రియాలిటీ అనేది ఎందరో ఉన్నారు, ఎంతోమందికి ఓన్ సిస్టర్స్ కూడా లేరు, వాళ్ళు వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి కట్టించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ చెప్పుకోవడానికి ఏదో అని కాదు కానీ అయిపోయింది. నేను దాని గురించి నేను ప్రెస్ చేసి చెప్పట్లే కానీ సో రీజన్ చెప్తున్నా అన్నట్టు. సో ఇట్లా ఉంటుంది అని అంటే దాన్ని బట్టి నేను ఇది ఇప్పుడు కూడా చేయకపోదు వీడియో కానీ సో డాడీ ఇలా పొద్దుగా అన్నాడు అన్నట్టు, అమ్మ ఇట్లా అన్నది రా అని, ఎందుకు అట్లా వీడియో చేసి ఉండట అని నన్ను ఏం అడగలి కానీ మా డాడీని అడిగితే చెప్పింది ఇట్లా జర వానికి ఏదో బాధ అనిపించింది అందుకే చెప్తుంటాడు.
సో అంతే. సో నాకు ఎన్నెళ్ళ నుంచి చెప్పాలంది, అందుకే యూట్యూబ్లో చెప్తున్నాను. నాకు తెలియాలి మనుషులకు విధానాలు, మనుషులు ఏ రకంగా ఉంటారు అనేది తెలుస్తుంది, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనేది తెలియాలి. ఎందుకంటే ఒక అకేషన్కి ఇంట్లో పర్సన్ లేడు, మనోడు లేడు అంటే ఆల్టర్నేటివ్ ఇంకోడు ఉన్నాడు కదా, వానికి చెప్పుకుంటే అయిపోతుంది అనేసి మెంటాలిటీ ఉన్న వాళ్ళకు ఈ వీడియో చూస్తే కొంచెం అన్న తెలుస్తుంది, తెలియాలి అని చెప్తున్నా అంతే. ఎందుకంటే నీ ఓన్ ఉన్న వాళ్ళని ఒక రకంగా ఏ అద్దులే, అదంతా నీ సోది, ఇదంతా నేను చెప్పగాని చెప్తున్నా అంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్, నిన్న జరిగిన వీడియోకి మా మామ ఇట్లా చూస్తుంది అన్నాడు, వీడియో కూడా చూస్తుంది కదా, ఇంట్లో చూడకపోతే ఎట్లా చూస్తే అని ఉంటుంది. సో అట్లా కానీ నేను ఫీల్ అయ్యి పీకింది ఏం లేదు, కానీ నిన్న నాకు ఎన్నెళ్ళ నుంచి చెప్పాలనుకున్నది నేను చెప్పుకున్నాను అన్నట్టు అంతే. ఓకే.